నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సీఎం ఇంటి ముందు గురుకుల టీచర్ అభ్యర్థుల నిరసన. జూబ్లీహిల్స్ లోని సీఎం రేవంత్ ఇంటి ముందు మంగళవారం గురుకుల టీచర్ అభ్యర్థుల నిరసన తెలిపారు. మోకాళ్లపై నిలబడి తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఆందోళన చేపట్టారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను గురుకుల టీచర్ అభ్యర్థులు అడ్డుకున్నారు. తమకు న్యాయం చేయాలంటూ చేతులెత్తి దండం పెడుతూ వేడుకున్నారు. పోలీసులు అక్కడికి చేరుకొని వారికి నచ్చజెప్పి అక్కడి నుంచి పంపించారు.
ఇది కూడా చేసుకోవచ్చు కదా. గతంలో జరిగిన తప్పులను మీరు చేస్తున్నారు, ఇప్పుడు కూడా తప్పుడమే మార్చమంటున్నాం. మాకు మేము అన్యాయం చేయమంటాను.
ఎలక్షన్లో మాట
మా మొర ఆలకించండి సీఎం సార్, మాకు న్యాయం చేయండి. మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. అడిగే సమస్య న్యాయమైంది.
అంటే మీకు న్యాయం చేయాలి కదా మొత్తానికి అంతిమంగా మీకు.
మేము అడిగేది న్యాయం.
తప్పు జరిగింది, తప్పును మాకు న్యాయం చేయాలి.
తప్పిదం వల్ల తప్పు సరిదిద్దుకొని మాకు న్యాయం చేయాలి.
తప్పిదం ఇది గురుకుల బోర్డు వాళ్ళ.